హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు లెనిన్ కాటన్ శారీస్ అండి. నేను పడ్డ రేటుకే పెడుతున్నానండి. ఇంకా జిఎస్టీ ఇవన్నీ కూడా నాకు లాస్ట్లో పెడుతున్నానండి ఆఫర్లో, మీరు మిస్ అవ్వకుండా చూడండి. లెనిన్ కాటన్ చాలా బాగుంటుందండి. రోజు కాటన్ చీరలు కట్టుకునే వాళ్ళు కూడా కట్టుకోవచ్చండి, చక్కగా మెత్తగా ఉంటాయి లెనిన్ కాటను. టూ డబల్ నైన్కే పెడుతున్నానండి, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. డిజైన్ మొత్తం బ్లౌజ్ కూడా ఉంటుందండి వీటికి, చూ చూపిస్తాను ఒకదానికి. ఇదండి బ్లౌజు, ఇలాగా సెల్ఫ్ డిజైన్ వచ్చేసి కాటన్ బ్లౌజ్ అండి. చక్కగా చేతికి అంచు వచ్చిద్దండి, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. టూ డబల్ నైన్ అండి, ఫ్రెష్ శారీస్ అండి. క్లాత్ కూడా చాలా బాగుందండి. Two double nine plus shipping అండి. ఇది మెంతి కలర్ అండి, ఇది బ్లూ, లైట్ ఆరెంజ్ వచ్చింది చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి అండి. శారీస్ మాత్రం మిస్ అవ్వద్దండి. పింక్ అండి, ఇది చంద్రకాంతం కలర్ అంటాం కదా, ఆ కలర్ ఫ్లవర్స్ వచ్చి చీర అంతా పింక్ వచ్చిందండి. ఇది పీచ్ కలర్ అండి, మెరూన్ కలర్ ఫ్లవర్స్ వచ్చి పీచ్ కలర్ వచ్చిందండి. అన్నిటికీ అంతేనండి. చీర మాత్రం చక్కగా మెత్తగా ఉందండి. కాటను, లెనిన్ కాటన్ అంటాం కదా, మీరు డైలీ గంజి పెట్టుకునే పని కూడా ఉండదు. బ్లౌజ్ అండి దీనికి. ఈ దీపావళికి ఆఫర్ వీడియోలు వస్తూ ఉంటాయండి, అసలు మిస్ అవ్వకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఇంత తక్కువ రేట్లో ఎక్కడా కూడా రావండి. చాలా బాగుంది క్లాత్ కూడా. అంతే అండి. Thank you for watching.